సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఐఓసీ కార్యాలయంలో ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, మహిళలకు ఇందిరాశక్తి చీరల పంపిణీ గజ్వేల్లో ప్రారంభించడం జరిగిందని, గ్రామాల్లో మహిళలకు త్వరలో ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమ ధ్యేయంగా ముందుకు సాగుతున్న రేవంత్ సర్కార్కు అండగా ఉండాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో, ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇంతకుముందు టీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు అని చెప్పి గుజరాత్ నుంచి చీరలు అవుట్సోర్సింగ్ చేసినారు. అక్కడ కమిషన్లో ఏందో తెలియదు కానీ క్వాలిటీ చీరలేమో చాలా బ్యాడ్ ఉండే, మహిళలు ఆ చీరలు కట్టుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు ఏదైతే పంపిణీ చేశారో మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇంత మంచి క్వాలిటీ సారీస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పెంచాలని చెప్పి మొన్న బ్యాంక్ లింకేజ్ కూడా సిద్దిపేట డిస్ట్రిక్ట్లో 600 కోట్ల బ్యాంక్.